తాగగలిగాను. So I said, okay, how many times will we walk like this? ఇల్లు బాగానే ఉంది, వాస్తు కొంచెం బెటర్గా ఉంది అనుకుంటూ మళ్ళీ I saw this place. Look at the ceiling, look at the spaciousness. ఇది డివైన్ బ్లెస్సింగ్ కాకపోతే ఇంకేంటో నేను చెప్పలేను. సో ఎవ్రీ మార్నింగ్ నేను నిద్రలేసినప్పుడు I wake up with so much gratitude. So ఇదే లవ్, ఇదే అబండెన్స్ మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ let me continue. So ఇది లివింగ్ రూమ్. నేను ఎలిమెంట్స్ కొన్ని సపరేట్ పాకెట్స్ లాగా తయారు చేయాలని, అండ్ నా రెడ్ రూమ్లో ఉన్న స్క్రీన్ ఏమో తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నా. అండ్ the కర్టన్స్ ఏం చేశానంటే, I made two layers of them because I think it is so important. మనం ఆలోచించం కానీ సన్ మరీ ఎక్కువ ఉన్నప్పుడు అయినా మనకి లైట్ కావాలనుకున్నప్పుడు you need a thin sheer curtain.